మానవుని మతం వైపు తిప్పింది మానవుడేనండి. మానవుని యొక్క మదిలో నుంచి వచ్చిందే మతము. దేవుడు ఏ మతానికి చెందిన వ్యక్తి కాదండి. దేవుడు సర్వాంతర్యామి, దేవుడు సృష్టికర్త, దేవుడు అమరుడు. దేవుని యొక్క లక్షణాలు మనం చూస్తూ వచ్చినట్టయితే, మొట్టమొదటిగా మనం చూస్తూ వచ్చినట్టయితే ఈ లక్షణాలు దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క ఉనికిని కనుక్కోవడానికై పూర్వకాలం నుండి, అనగా మన యొక్క పితరుల కాలం నుండి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వచ్చినారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తూ ఉన్నది. దేవుని యొక్క వాక్యం రోమాపత్రికలో రాయబడుతూ వచ్చినది. దేవుని యొక్క అదృశ్య లక్షణములు, ఇన్విజిబుల్ క్యారెక్టర్. దేవుని యొక్క అదృశ్య లక్షణములు అనగా ఈ సృష్టిలో మనం చూస్తూ వచ్చినట్లయితే దేవుని కనుగొనే ప్రయత్నాల్లో దేవుని యొక్క మహిమను మానవుడు కనుగొనలేక మానవుడు చేసిన గొప్ప పొరపాటు ఏంటంటే దేవుని యొక్క మహిమను